అయ్యో అయ్యో అయ్యయ్యో. ఆ, వెంకటేష్ బాబు గారు లాంటి స్టార్తో నా కెరీర్ ఇనిషియల్ స్టేజ్లోనే సూర్యవంశం లాంటి గొప్ప చిత్రాన్ని డైరెక్ట్ చేసే అవకాశం నాకు రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా కెరీర్లో నేను చేసినటువంటి మంచి సినిమాల్లో అది కూడా నేను ఎప్పటికీ చెప్పుకునే సినిమా, మీ మనసులో నిలిచిపోయిన సినిమా అది. దానిలో డ్యూయల్ రోల్లో వెంకటేష్ బాబు గారి పెర్ఫార్మెన్సు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అందులో ఫాదర్ క్యారెక్టరు, సెంటిమెంటు, గ్రాండ్ సన్తో ఆయన చేసిన సీన్సు చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అయినాయి. ఈ రోజుకి ఫ్యామిలీస్లో టీవీ టీవీలో వస్తూ ఉంటే చాలామంది ఫోన్లు చేస్తుంటారు నాకు. సో అంత మంచి సినిమా చేసే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది వెంకటేష్ బాబు గారితో. ఆయన గోల్డెన్ స్పూన్తో పుట్టిన రామానాయుడు గారు లాంటి స్టార్ ప్రొడ్యూసర్ బిడ్డ అయి ఉండి తను కష్టజీవి. సో ఎప్పుడూ హార్డ్ వర్క్ పెట్టి ఎఫర్ట్ పెట్టి ఇంత రేంజ్కి ఎదిగారు ఆయన స్వయం కృషితో. ఏదో మా నాన్నగారు ప్రొడ్యూసర్ కాబట్టి సో ఆయన సంపాదించి పెట్టారు అనుభవిద్దామని ఎప్పుడు అనుకోలేదు ఆయన. సో తను స్వయం కృషితో ఈ రేంజ్కి ఎదిగారు. సో ఆయన ఇంకా పెద్ద ఎత్తులు ఎదగాలని, గొప్ప చిత్రాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బాబు బంగారం సినిమా కూడా బిగ్గెస్ట్ హిట్ అవ్వాలి. మా డైరెక్టర్గా మారుతి గారికి, ప్రొడ్యూసర్గా రాధాకృష్ణ గారికి, పిడి ప్రసాద్ గారికి అందరికీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. All the best.